పంచారామ క్షేత్రాలలో క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయము పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పాలకొల్లు టౌన్ లో ఉంటుంది. ఈ ఆలయాన్ని క్షీరారామ క్షేత్రం అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఉన్న శివలింగానికి శ్రీరాముడు ప్రాణప్రతిష్ఠ చేశాడు. నేను ఆల్రెడీ పంచారామ క్షేత్రాల్లోని అమరేశ్వర స్వామి అలాగే సోమేశ్వర స్వామి ఆలయాల వీడియోస్ మన ఛానల్లో పబ్లిష్ చేశాను. మిస్ అయిన వారు చూడండి. మేము దర్శించుకోబోయే మూడో పంచారామ క్షేత్రమే ఈ క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయము. ఇదే క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయం. పాలకొల్లు టౌన్ మధ్యలో అలాగే రోడ్డు పక్కనే ఉంటుంది. ఇది మెయిన్ గోపురం ఫ్రంట్ వ్యూ. ఫ్రంట్ సైడ్ మొత్తం షాప్స్ ఉండటం వల్ల గోపురాన్ని క్లియర్ గా క్యాప్చర్ చేయలేము. గోపురం లోపల వ్యూ ఇది. గోపురం పైన అయితే చాలా శిల్పాలు ఉంటాయి. ఈ గోపురం తొమ్మిది అంతస్తులుగా ఉంటుంది. నైన్త్ సెంచరీలో చాళుక్య రాజుల కాలంలో ఈ గోపురాన్ని నిర్మించారంట. ఈ ఆలయానికి ఈ గోపురం ఒక హైలైట్ అనే చెప్పాలి. మనం గోపురం దాటి లోపలికి రాగానే కనిపించే వ్యూ ఇది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి five thirty A M to twelve thirty P M, తర్వాత four P M to eight thirty P M. Main గోపురానికి ఒక పక్కన పంచరామాల గురించి శిలాఫలకం ఉంటుంది. పక్కన ద్వాదశ లింగాల గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. వీటి గురించి వీడియో ఎండ్లో నేను మీకు డీటెయిల్గా చెప్తాను. మెయిన్ గోపురానికి మరోవైపు ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయంలో జరిపే పూజా కార్యక్రమం వివరాలను మీరు చూడొచ్చు. ఈ ప్రాంగణంలోని మండపంలో శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని మనం చూడొచ్చు. రెండు వైపులా మండపాలు, మధ్యలో ధ్వజస్తంభం. ఆ ధ్వజస్తంభం ముందు బలిపీఠం పైన తపస్సు చేస్తున్న శివుడు చూడటానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అలాగే ఈ శివుని ముందు వైపు చిన్న నంది ఉంది. మెడలో గంటతో చాలా క్యూట్ గా అనిపిస్తుంది. ఈ ఆలయంలో క్షీరారామలింగేశ్వర స్వామితో పాటు చాలా మందిరాలు ఉంటాయి. అలాగే ఈ ఆలయం లోపల ఉన్న గోడల పైన చాలా మంది దేవుళ్ళు, దేవతల ప్రతిమలను క్రియేట్ చేశారు. చాలా మంది టూరిస్టులు టైం తక్కువ ఉండటం వల్ల వాటన్నింటినీ చూడకుండా వెళ్ళిపోతారు. నేను ఈ ఆలయంలో ప్రతి కార్నర్ కి వెళ్ళి అన్ని విజువల్స్ నేను మీకు చూపిస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఆలయం లోపల వ్యూ ఇది. ఎదురుగా క్షీర రామలింగేశ్వర స్వామి మందిరం ఉంటుంది. అలాగే ఇరువైపులా మరికొన్ని మందిరాలు ఉంటాయి.